Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to NavyaChinnu Vlogs. ఈరోజు నేనైతే మనం బీరకాయలు కొనుక్కుని బీరకాయ కూర వండుకుని తొక్కలు పడేస్తాం కదా, అలా పడేయకుండా ఆ తొక్కలతో 4 టమాటాలు వేసుకుని పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే తొక్కలు పడేయడం, మనం పచ్చడి చేసుకుందాం, వచ్చేయండి చూపించేస్తాను. ఇలా తీసుకున్న తొక్కల్ని అలాగే 4 ముక్కల్ని కూడా వేసుకుని అందులో పక్కన పెట్టేసుకుని తర్వాత 4 టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని అవి కూడా కోసుకుని పక్కన పెట్టేసుకుని తల తల మెరిసిపోతున్న నా గిన్నెని పొయ్యి మీద పెట్టేశానండి. ఎందుకండి కంటెంట్ నచ్చాలి కానీ గిన్నెలతో పని ఏముంది చెప్పండి. మీరు గిన్నె చూడకుండా నా కంటెంట్ మాత్రమే చూడండి, సరేనా? ఇప్పుడు మూకుడు హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ పోసేసుకుని మనం ముందుగా తీసుకున్న బీరకాయ తొక్కల్ని వేసుకుని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసిన ఒక 5-7 మినిట్స్ తర్వాత బీరకాయ తొక్కలు మగ్గిపోతాయండి. అవి మగ్గిపోయిన తర్వాత వాటిని తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. అవి ప్లేట్లో పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను అందులోనే మళ్ళీ టమాటా ముక్కలు కూడా వేసేస్తాను. వేసేసుకుని వాటిని కూడా కలుపుకోవాలి. మళ్ళీ వీటిల్లోనే కొన్ని వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ నేను వేరుశెనగ గుళ్ళు వేయట్లేదు, ఎందుకంటే మా పిన్ని తినకూడదు, అందుకే నేను వేయట్లేదు. కావాలంటే మీరు వేసుకుని ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అయితే అవి టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. అవి చక్కగా మెల్ట్ అయిపోవాలి. తర్వాత నేను ఒక స్పూను ఉప్పు తీసుకున్నాను. అవసరమైతే తర్వాత మనం వేసుకోవచ్చు. ఫస్ట్ మగ్గడానికి ఉప్పు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఎల్లుల్లిపాయ కూడా నేను అందులోనే వేసేసుకుంటున్నాను. కావాలంటే మీరు మిక్సీ పట్టినప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందుగానే వేస్తాను. ఇప్పుడైతే బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇంకొంచెం మగ్గిన తర్వాత వాటిని తీసుకొని మనం మిక్సీ పట్టుకోవడమే. చూడండి, బాగా మెల్ట్ అయిపోయినాయి. పచ్చి కూడా మనకు కనిపించట్లేదు, బాగా మెత్తగా అయిపోయినాయి. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది, చూస్తున్నారు కదా. అలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం చిటికెడు చింతపండు కూడా వేసుకోవాలి. కావాలంటే మీరు టమాటాలు వేసినప్పుడు కూడా చింతపండు వేసేసుకోవచ్చు. చింతపండు వేసిన 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫస్ట్ నేను బీరకాయ తొక్కల్ని మిక్సీ పట్టుకుంటాను. ఎందుకంటే టమాటాలు తొందరగా పేస్ట్ అయిపోతాయి. అందుకని నేను ఫస్ట్ బీరకాయ తొక్కల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత నేను టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తర్వాత నా దగ్గర ఉన్న పోపు దినుసులు జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, ఆవాలు అవన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చనిపప్పు అన్నీ వేసుకోవచ్చు. నేనైతే పచ్చనిపప్పు అవి ఏమీ వేయట్లేదు అనమాట. మీరు వేసుకోండి కావాలనుకుంటే. ఇవి కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటాను. కరివేపాకు వేసుకుని కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుని తర్వాత మిక్సీ పట్టుకున్న దాన్ని మనం తీసుకొచ్చి ఇందులో వేసుకుని తిప్పేసుకుంటే వేడి వేడిగా అన్నంలోకి పచ్చడి రెడీ అయిపోద్ది అనమాట మనకి.
నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టే నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని నమ్మి ఈ వీడియోస్ నేను తీస్తున్నాను, కష్టమైనా సరే. Thank you. తాలింపు కూడా మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం తీసి ఇందులో వేసేసుకోవడమే మిగిలింది, ఇంకా మనకి అయిపోయింది. నేను పసుపు వేయడం చూపించలేదు, మీరు ఖచ్చితంగా పసుపు అయితే వేసుకోండి. మిక్సీలో పట్టిన పచ్చడి కాబట్టి ఎలాగైనా కొంచెం లూజ్గా ఉంటుంది, అందుకని మెల్ట్ అయ్యేదాకా దాన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. అంతే, వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ సూపర్గా టేస్టీగా ఉండి టమాటా పచ్చడి రెడీ. Thanks for watching. Bye bye.